Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి డైలీ రొటీన్. మార్నింగ్ వచ్చేసి హాట్ వాటర్ తాగిన తర్వాత ఇంకా నైట్ నానబెట్టుకున్న మెంతుల వాటర్ తాగుతున్నాను. నైటే నానబెట్టుకోవాలి మెంతులు. ఇంక ఇది పిల్లలు కూడా తాగించవచ్చు, ఒక చిన్న గ్లాసు. ఇలా తాగడం వల్ల బాడీ హీట్ అనేది తగ్గుతుంది, ఇంకా జుట్టు బాగా పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ తాగొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్ జ్యూస్. వెజిటేబుల్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి, ఇంకా ఏమేమి వెజిటేబుల్స్ వేసుకోవాలనేది ఇంతకుముందు వ్లాగ్స్లో నేను క్లియర్గా చూపించాను. ఇప్పుడేమీ క్లియర్గా చూపించట్లేదు. జస్ట్ జ్యూస్ పట్టిన తర్వాత తాగేది ఎంతెంత క్వాంటిటీ తాగుతాం అనేది చూపిస్తున్నాను. నేను వచ్చేసి హాఫ్ లీటర్ తాగుతాను, పిల్లలు వచ్చేసి 250 to 300 ml అట్లా తాగుతారు. ఇంకా అందరం తాగేస్తాము. అది ఎంత అంటే మార్నింగ్ వాటర్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో అట్లా మెంతులు వాటర్ తాగుతాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో వెజిటేబుల్ జ్యూస్, ఇంకా అట్లా ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes అట్లా గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క మీల్కి అట్లా ప్లాన్ చేసుకుంటాము. ఇంకా బిఫోర్ బ్రేక్ఫాస్ట్ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ తాగితే డే మొత్తం మన బాడీకి సరిపోయే వాటర్ అనేది మనకు అందుతుంది. అలాగే పిల్లలకు కూడా అలానే ప్లాన్ చేసుకుంటే ఇంకా వాటర్ కంటెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, సమ్మర్లో వాటరు లిక్విడ్స్ అంటే జ్యూసెస్ ఎక్కువగా తీసుకోవాలి. అదేదో మార్నింగ్ టైంలో ఎక్కువ లిక్విడ్స్ ఎక్కువ ఒక 2-3 లీటర్స్ అట్లా తీసుకున్నామంటే ఇంకొక 2 లీటర్స్ అట్లా డే టైంలో కవర్ చేసుకోవచ్చు. అలా ప్లాన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ జ్యూస్ కోసం ఇవి రెడ్ కలర్ బనానా ఎప్పుడు ఓపెన్ చేసింది చూపించలేదని ఈ క్లిప్పింగ్లో చూపించాను. నార్మల్ బనానా లాగే ఉంటుంది, కాకపోతే ఇవి మనం షాప్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మార్కెట్ నుంచి ఒక 2-3 డేస్ అట్లా ఉంచిన తర్వాత మంచిగా పండుతాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం స్మెల్ వస్తాయి అంతే. కానీ ఇలా స్మూతీగా ఇట్లాంటివి చేసుకొని తినడానికి కూడా చాలా మంచిది, లేడీస్కైనా పిల్లలకైనా చాలా మంచిది. యూట్రస్ మంచిగా ఉండడానికి బనానాస్ చాలా హెల్ప్ అవుతాయి. మన సైడ్ కనుక ఇవి దొరికితే తప్పకుండా తినండి, హెల్త్కి చాలా మంచిది. కొంచెం కాస్ట్గానే ఉంటుంది కానీ చాలా మంచిది లేడీస్కి వచ్చేసి. ఇంకొచ్చేసి ఇందులో కూడా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాం అనేది నేను ఇంతకుముందు క్లిప్పింగ్స్లో చూపించాను, వీడియోస్లో, బ్లాగ్స్లో, అది ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ ఇంకా వెజిటేబుల్ కిచడి. ఇంకా అది వచ్చేసి ఒకటే కుక్కర్లోనే ఈజీగా, ఇప్పుడు సమ్మర్లో ఎక్కువసేపు మనం కిచెన్లో ఉండలేము కాబట్టి ఈజీ రెసిపీస్ చేసుకుంటే, ఇంకా అన్నం కూర ఇట్లాంటివి చేసుకునే కంటే పిల్లలు కూడా ఇలాంటి రైస్లు ఎక్కువగా తింటారు కాబట్టి కొంచెం హెల్తీగా. ఇంకా వచ్చేసి మార్నింగ్ ఇంకా ఇందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1-2 టేబుల్ స్పూన్లు నెయ్యి అట్లా వేసుకొని స్పైసెస్ అంటే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకొని ఇంకా కొంచెం మగ్గిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోండి. నాకు ఎందుకు ఆ ఫ్లేవర్ నచ్చదు ఇందులో, కానీ వేసుకున్నా కానీ బాగుంటుంది టేస్ట్. ఇంకా తర్వాత వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఈ రైస్ని పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు, కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు. దీనికి మెజర్మెంట్స్ వచ్చేసి నేనైతే 1.5 కప్పు వరకు మామూలుగా రైస్ తీసుకుంటా, హాఫ్ కప్పు పప్పు తీసుకుంటాను. మీరు కావాలంటే ఈక్వల్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పప్పు తీసుకోవచ్చు, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ. నేనైతే హాఫ్ గ్లాసే తీసుకుంటాను, 1.5 గ్లాస్ రైస్ తీసుకుంటాను. ఇంకా ఇందులో వచ్చేసి కారం వేయకుండా ఉంటేనే బాగుంటుంది. కారం వేస్తే ఏంటంటే కలర్ కోసం కారం వేసుకుంటాం కానీ కారం లేకుండా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత డైరెక్ట్ వాటర్ వేసుకొని ఇంకా రైస్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్స్, 3 విజిల్స్ వస్తే కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా మామూలు రైస్ అనుకో మనం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇంకేంటంటే ఈ కుక్కర్లో నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, 1.5 గ్లాసు రైస్, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. కందిపప్పుతో చేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకైతే చాలా హాఫ్ కంటే పైకి వచ్చింది, ఇంకా పొంగిపోతుందేమో అనుకున్నాను వాటర్, కానీ అలా ఏం కాలేదు. చూడండి, మీకు కూడా డౌట్ ఉండొచ్చు. ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఇంకా రైస్ వేసేసరికి చాలా పైకి వచ్చినాయి, హాఫ్ కంటే ఎక్కువ వచ్చింది కుక్కర్లో. అయినా కానీ కుక్కర్ మూత పెడితే ఇంకెక్కడ బయటకు అనేది లీక్ అవ్వలేదు. ఇది వచ్చేసి పీజియన్ కుక్కర్ అండి, Pigeon brand. 1+1 offer అప్పుడు ఇది నేను తీసుకొని కూడా ఒక 6 ఇయర్స్ అవుతుంది అనుకుంటా, 5 years, 5.5 years అట్లా అవుతుంది. ఇదొకటి, ఇది 3 లీటర్స్. ఇంకొక 1 లీటర్ కుక్కర్ కూడా వచ్చింది, 2 in 1. చాలా తక్కువ, 800 900 రెండు వచ్చినాయి. బాగుంది, ఏమి రిపేర్ అట్లాంటివి ఏం లేదు. ఇంక ఇట్లా ఇంత నిండుగా వచ్చిన తర్వాత కూడా మూత పెట్టి నేను విజిల్ ఇచ్చాను. విజిల్ వచ్చిన తర్వాత కూడా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తే ఎక్కడా బయటికి రాలేదు వాటర్ అనేది, చాలా కరెక్ట్గా కుక్ అయింది. రైస్ కూడా అంత మెత్తగా ఏముండదు, ఒకటికి ఒకటి తీసుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం అలా కాకుండా కొంచెం ఇలా మనకి వెజ్ బిర్యానీ ఇట్లా చేసుకున్నట్టుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఎక్కువ పప్పు వేయలేదు. కావాలంటే మీరు ఎక్కువ పప్పు వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ తమిళనాడులో వెన్పొంగల్ అంటారు, అట్లా ఆ ఫ్లేవర్ ఉంటుంది. ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటే ఆ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకొచ్చేసి ఈ రైస్ ఇట్లా కిచడీ చేసుకున్నాం కదా, పప్పు కిచడీ, దీనికి కాంబినేషన్లో టమాటా నిల్వ చట్నీ కానీ ఇంకా మామిడికాయ చట్నీ కానీ ఇట్లాంటివి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, నార్మల్ వాటికంటే కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ నుంచి వెజిటేబుల్ తీసుకొచ్చిన తర్వాత ఎలా సర్దుకుంటారు, మీరు ఎలా సర్దుకుంటారు అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే మనం మార్కెట్ నుంచి వెజిటేబుల్ తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టేయకూడదు. ఫస్ట్ ఒక క్లాత్, కాటన్ క్లాత్ కానీ ఏదన్నా మామూలు ఏదన్నా పేపర్ కానీ న్యూస్ పేపర్ అట్లాంటి వాటిని పరుచుకొని దాని నిండుగా వెజిటేబుల్స్ పెట్టుకొని కిచెన్లో కానీ హాల్లో కానీ ఫస్ట్ ఏమేమి వెజిటేబుల్స్ తీసుకొచ్చామో అవన్నీ వేసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఫ్రెష్గా ఉండాలని చెప్పి పైన నీళ్ళు పోస్తూ ఉంటారు, చల్లుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఆ నీళ్ళన్నీ ఆరటానికి ఇలా కాటన్ క్లాత్ కానీ ఏదన్నా వేసుకొని అన్నీ ఆరబెట్టుకొని ఒక హాఫ్ డే, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అట్లా నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ అన్ని కవర్లలో సర్దుకోవడం కానీ బాక్సులలో సర్దుకొని కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా వెజిటేబుల్స్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇంకా వీటి కోసమని చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి బాక్సెస్ కానీ లేదా జిప్ లాక్ కవర్స్ ఇట్లాంటివన్నీ స్టోర్ చేసుకుంటారు. ఇంకేంటంటే ఈ మధ్యకాలంలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అని కూడా ఎక్కువ చూపిస్తున్నాయి ఆన్లైన్లో. అవి ఎవరైనా యూజ్ చేస్తున్నారనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఆ స్టోరేజ్ ఎలా ఉందనేది ఒక హాఫ్ కిలో నుంచి 1 కిలో వరకు పెట్టుకోగలిగితే బాగుంటుంది. క్యారెట్ కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదా, మళ్ళీ అవి బాక్సెస్ చిన్నగా ఉండి వెజిటేబుల్స్ ఎక్కువ పట్టుకోకుండా ఉంటే ఫ్రిడ్జ్లో స్పేస్ అనేది సరిపోదు. నేను సింగిల్ డోర్ ఫ్రిడ్జే యూజ్ చేస్తున్నాను, అందుకని చెప్పేసి ఇప్పటివరకు అయితే జిప్లాక్ కవర్స్ నేను బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను, ఇంకా అందులోనే పెడుతున్నాను. నెక్స్ట్ మార్చాలి, ఇంకా ప్లాస్టిక్ కవర్స్ అట్లాంటివి ఏం కాకుండా వేరే ఆప్షన్ ఏదన్నా ఉంటే అవి ఏదన్నా దొరికితే ఆర్డర్ చేయాలి. అది చూసి ఏదన్నా క్లాత్ బ్యాగ్స్ అట్లాంటివి ఏమైనా దొరుకుతాయేమో చూడాలి. ఇంక ఇప్పటివరకు అయితే ఇట్లానే సర్దుతున్నాను. ఎప్పుడు వెజిటేబుల్స్ తీసుకొచ్చుకున్నా కానీ 1 వీక్ సరిపోనట్లు తెచ్చుకుంటాం కదా, 1 వీక్ కాకపోయినా కానీ ఇట్లా వెజిటేబుల్ జ్యూస్ కోసం వెజిటేబుల్స్ ఎక్కువ తెస్తాం కదా, అందుకని చెప్పేసి వాటన్నిటిని ఇలా ఆరబెట్టేసి తర్వాతనే నేను కవర్లో సర్దుతాను. అప్పుడే కొంచెం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అల్లమైనా, ఆమ్లా అయినా, లెమన్ అయినా, ఇంట్లో జామకాయలైనా, క్యారెట్ అయినా. క్యారెట్ వచ్చేసి నేను ఎలా స్టోర్ చేస్తానంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే క్యారెట్ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి ముందు వెనక అటు చివర ఇటు చివర కట్ చేసి మనం జిప్లాక్ కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకొచ్చేసి ఆకుకూరలు అందరికీ తెలిసిందే, బాక్సులలో టిష్యూ పేపర్ వేసి పెట్టేస్తాము, అలా స్టోర్ చేస్తాను. ఇంకొచ్చేసి కరివేపాకు కూడా మనకు ఊర్లలో అయితే చెట్టుది కోసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం మార్కెట్లో తెచ్చుకొని 1 వీక్ అట్లా స్టోర్ చేసుకోవాలి కాబట్టి అది కూడా ఒలుచుకున్న తర్వాత మంచి కరివేపాకు అంతా ఒలుచుకున్న తర్వాత కడిగేసి ఇంకా వడేస్తాను. ఆకంతా వడేసి ఆరబెట్టేసి ఇంకా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. అప్పుడు మనం తాలింపు వేసేటప్పుడు మళ్ళీ కడగాల్సిన అవసరం ఉండదు, అట్టనే తాలింపు వేసుకోవచ్చు. ఇంకా అట్లా పచ్చిమిర్చి కూడా అంతే, డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఆ తొడిమెలు తీసేసి ఒక డబ్బాలో పోసుకొని పైన టిష్యూ పేపర్ పెట్టుకొని అట్లా స్టోర్ చేసుకుంటాను. అల్లం కూడా నార్మల్ కవర్స్లో పెడితే స్టోర్ ఉంటుంది, లేదా ఒక బాక్స్లో పెట్టిన మామూలుగా ప్లాస్టిక్ బాక్స్లో అట్లా పెట్టినా కానీ స్టోర్ ఉంటుంది. టిష్యూ పేపర్ వేసి పెట్టేస్తాను, ఇలా సర్దుకుంటాను. అక్కడ మార్కెట్కి వెళ్ళి అన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకురావడం ఒక పని, మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత అన్నిటిని ఇలా ఆరబెట్టేసి నీట్గా పాడవకోకుండా మెయింటైన్ చేయడం ఒక పని, మళ్ళీ అన్నీ ఫ్రిడ్జ్లో సర్దటం, ఫ్రిడ్జ్లోంచి తీసి 1 అవర్ 2 అవర్స్ ముందే మళ్ళీ బయట పెట్టుకోవడం. అసలు నిజం చెప్పాలంటే విలేజెస్లో అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే అప్పటికప్పుడు చెట్టు కాయలన్నీ కోసుకొని హాయిగా కూర వండుకొని తినేయచ్చు. ఏది అంటే కరివేపాకు అంటే ఇంకా అన్నీ మనం కొద్దిగా ఇంట్లో అట్లా కూరగాయలు అనేది మెయింటైన్ చేస్తే పొలాల్లో కానీ కూరగాయల్లో ఇంట్లో కానీ అట్లా కూరగాయలు మెయింటైన్ చేస్తే ఆకుకూరలు కానీ ఇలా అన్నీ ఫ్రెష్గా వస్తాయి, రేటు తక్కువ. ఇంకా ఇట్లా సర్దుకునే పని ఎంత తక్కువగా ఉంటుంది. అక్కడ ఫ్రిడ్జ్ యూసేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, అదే హెల్త్కి చాలా మంచిది.
ఇప్పుడు సైంటిస్టులు అందరూ కూడా ఫ్రిడ్జ్, ఎలక్ట్రికల్ వస్తువులు ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత మంచిది అంటున్నారు. ఫ్రిడ్జ్ ఎక్కువగా యూజ్ చేయకూడదు అంటున్నారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినవి కూడా బయట ఒక 1 అవర్ 2 అవర్స్ బయట పెట్టిన తర్వాత యూజ్ చేయాలి, వెంటనే యూజ్ చేయకూడదు అని అంటున్నారు. ఇంకా అందుకని చెప్పి విలేజెస్లో ఉన్న వాళ్ళైతే పల్లెటూరులో హాయిగా చెట్టుకాయలు తెంపుకొని యూజ్ చేసుకోవచ్చు. అక్కడికి వచ్చే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి, రేట్ తక్కువగా ఉంటాయి, మంచిగా తినొచ్చు అక్కడ. ఇంకా సిటీలో అయితే దొరుకుతాయి వెజిటేబుల్స్, కానీ తీసుకొచ్చుకొని ఇక్కడ స్టోర్ చేసుకోవాలి. అది దగ్గరలో దొరకవు, ఇంకా మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్ కూడా సండేస్లో ఎక్కువ ఉండవు, ఇంకా ఫ్రైడేస్లో అట్లా ఎక్కువగా ఉంటాయి. అట్లా ఆ డేస్ని బట్టి మనం వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి రేటు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలాగా మెయింటైన్ చేసుకోవాలి, వాటిని సర్దుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఇప్పుడు బనానా కూడా ఎంత ఫ్రెష్గా ఉండట్లేదు, సమ్మర్ కదా. కోకోనట్ తీసుకుంటే అందులో వాటర్ కూడా ఉండట్లేదు. ఇంకా దొరికిన వరకు అట్లా ఫ్రెష్గా ఉన్న వరకు తీసుకొచ్చుకొని అట్లా ఆరబెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో సర్దుకోవడం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇంతే ఇవాళ వ్లాగ్ అయితే. ఇంకా వ్లాగ్ చూస్తున్న వాళ్ళందరికీ వ్లాగ్ కనుక నచ్చితే మీకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఇంకా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కమెంట్ చేయండి, ఇంకా వ్లాగ్ ఎలా ఉందనేది మీకు నచ్చితే కనుక కమెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వ్లాగ్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫర్దర్గా ముందు ముందు చాలా మంచి వీడియోస్ వస్తాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. చూస్తున్న వాళ్ళందరికీ చాలా పెద్ద thanks అండి. ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయకుండానే వీడియోని చూస్తున్నారు. ప్లీజ్ మీ లైక్ అండ్ కమెంటే నాకు పెద్ద సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching friends.